ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఆద్య కిచెన్లో పనిచేస్తూ ఉంటే అప్పుడే రామలక్ష్మి అక్కడికి వచ్చి, ఆద్య పాయసం చాలా బాగుంది కదా అని చెప్తూ ఉంటుంది. అవును రామా, పాయసం చాలా బాగుంది అని ఆద్య చాలా హడావిడి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి ఆద్య, ఆ కప్పులో పాయసం ఎవరికి వేస్తున్నావు అని రామలక్ష్మి అడుగుతూ ఉంటుంది. సీనుబావుకి అని ఆద్య చెప్తూ ఉంటుంది. ఏంటి సీనుబావుకి నువ్వు పాయసం వేసిస్తున్నావా అని రామలక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అయితే కప్పులో ఉన్న పాయసంలో ఆద్య ఏదో ట్యాబ్లెట్ని కలుపుతూ ఉంటుంది. ఆద్య, ఆ ట్యాబ్లెట్ ఏంటి, పాయసంలో ఎందుకు కలుపుతున్నావు అని రామ అడుగుతూ ఉండటంతో, ఇది మోషన్ ట్యాబ్లెట్ రామ, ఇది సీనుబావకి ఇవ్వడానికి అని ఆద్య చెప్తుంది. అదేంటి ఆద్య, మోషన్ టాబ్లెట్ సీనుబావకి పాయసంలో కలిపి ఇవ్వటం ఏంది, మోషన్స్ అవుతాయి ఆద్య అని రామలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. లేదు, నేను ఆదిత్య ఇద్దరం కలిసి గుడికి వెళ్తున్నామంటే సీను నేను కూడా వస్తానని గోలగోల చేస్తున్నాడు. అసలు మా మధ్యలో సీను ఎందుకు, సీను రాకు రాకుండా ఉండటానికి ఇదిగో నేను ఇలా మోషన్ టాబ్లెట్ కలుపుతున్నాను. ఇప్పుడు ఈ పాయసం తిని సీను ఇంట్లోకి బయటికి తిరుగుతూ ఉంటాడు. ఈ లోపల నేను ఆదిత్య గుడికి వెళ్ళి వస్తాము. అయ్యో ఆద్య వచ్చా వద్దాద్య వద్దాద్య అని రామ చెప్తూ ఉంటుంది. లేదు రామలక్ష్మి, నేను ఇచ్చే తీరుతాను అని కప్పులో పాయసం తీసుకొని సీను అంటూ సీను దగ్గరికి వస్తుంది. ఏంటి ఆద్య, నువ్వేనా నన్ను పిలిచింది, నువ్వేనా అని సీను చాలా సంతోషపడుతూ ఉంటాడు. అవును సీను, నేనే పిలిచాను, ఇదిగో నీకోసం పాయసం తీసుకొచ్చాను, తీసుకో అని ఆద్య ఇస్తూ ఉంటుంది. బా వద్దు తీసుకోకు అని దూరం నుంచి రామలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. అయితే సీను ఇదేంది గమనించుకోకుండా ఆద్య చాలా ప్రేమగా పాయసం ఇస్తుందని, నీ చేతులతో నువ్వు నాకు పాయసం తెచ్చిస్తే నేను తినకుండా ఎలా ఉంటాను అని ఇప్పుడు ఎలా ఇవి ఇప్పుడే తిని పెడతానని సీను చాలా సంతోషంగా పాయసం కప్పుని చేతిలోకి తీసుకుంటాడు. తిను సీను తిను అని ఆద్య చెప్తుంది. నేను ఒక్క చుక్క కూడా మిగల్చకుండా ఎలా తినేస్తానో చూడు అని సీను నోట్లో పెట్టుకోపోతుంటాడు. మరి ఆద్య ప్లాన్ని సీను పసిగట్టి తినకుండా ఉంటాడా లేక ఇరుక్కుపోయి మోషన్స్ తెచ్చుకుని బాధపడతాడా ఇబ్బంది పడతాడనేది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching.